హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఈ జంతికల్ని చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఇవి ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను చూడండి. ఎంత క్రిస్పీగా ఉన్నాయో చూడండి జంతికలు. శెనగపిండి లేకుండా బియ్యం పిండితో మనము జంతికలు తయారు చేసుకుందామండి. బియ్యప్పిండి పెరుగు. నేనైతే ఒక కేజీ బియ్యప్పిండి తీసుకున్నానండి. చూడండి, ఈ డబ్బా అండి, కేజీ డబ్బా. కేజీ డబ్బాతో బియ్యప్పిండి తీసుకున్నాను. దాంట్లో ఒక పావు లీటర్ పెరుగండి, పెరుగు వేసుకున్నాము. శెనగపిండి లేకుండా ఓన్లీ బియ్యం పిండితో ఒక పావు కప్పు పెరుగుతో జంతికలు చేసుకుందామండి మనము. చాలా చాలా రుచిగా ఉంటాయండి ఈ జంతికలు. దీంట్లో కొద్దిగా కారం వేసుకుందామండి, సరిపడా కారము. ఎక్కువగా తినేవాళ్ళైతే కారం కారంగా ఇంకొద్దిగా వేసుకోవచ్చు. తక్కువ తినేవారైతే ఒక పెద్ద స్పూను నిండా వేసుకోండి. తర్వాత తగినంత సాల్ట్ అండి. సాల్ట్ వేసిన తర్వాత కొద్దిగా చూడండి, చాలా చాలా రుచిగా ఉంటాయండి. వాము కూడా వేసేసుకుందాము. చూడండి, కొద్దిగా వాము అండి వేసుకుందాము. నా వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఈ జంతికలు చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. మనమైతే అన్నీ వేసిన తర్వాత చక్కగా కలిపేసుకుందాము పిండినంతా. చూడండి, ఈ విధంగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత నీళ్లు కొద్ది కొద్దిగా పోసుకుంటూ చక్కగా కలుపుకోండి. మరీ జారుడుగా కాకుండా ఇదిగో ఈ విధంగా కలుపుకోండి. చక్కగా కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ చూడండి, ఇదా ఇలాగా కలిపి ఉంచుకోండి. ఒక పావు గంట పక్కన పెట్టేయండి. చూడండి, ఈ విధంగా కలిపేయండి. తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టేసుకుందాము. డీప్ ఫ్రైకి సరిపడనంత ఆయిల్ పోసుకుందామండి. చూడండి, జంతికల దీంట్లో పెట్టేద్దాం పిండి. జంతికలు వేసుకోవడానికి ఈజీగా. చూడండి, ఈ విధంగా ఆయిల్ వేడెక్కేసిందండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనము జంతికలు నొక్కేసుకుందాము. చూడండి, ఈ విధంగా జంతికలు అయితే వేసేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి, చక్కగా కరకరలాడుతూ ఉంటాయండి. మనము ఏమాత్రం శనగపిండి వాడట్లేదండి, ఓన్లీ బియ్యప్పిండి మాత్రమే. బియ్యప్పిండి పెరుగు అండి. చాలా చాలా క్రిస్పీగా కరకరలాడుతున్నాయండి ఈ చక్రాలు. చాలా చాలా బాగున్నాయి చూడండి.
చక్రం అయితే గోల్డెన్ కలర్ వచ్చేసింది. వచ్చేసిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోండి. చూడండి, మన జంతికలు అయితే రెడీ అయిపోయినాయి. క్రిస్పీ క్రిస్పీగా చాలా టేస్టీగా ఉన్నాయండి. బియ్యప్పిండి పెరుగు చక్రాలు జంతికలండి చాలా చాలా బాగున్నాయండి. క్రిస్పీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా చక్కగా ఉన్నాయండి ఈ జంతికలు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.